ఉగాది. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. అంటే ఇది తెలుగువారు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహశాంతులు లాంటివి జరిపించుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేసుకుంటారు. అసలు ఈ ఉగాది పండుగ చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత అంటే ఆ బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించిన కారణంగా మత్స్యావతారం ధరించి విష్ణుమూర్తి అతన్ని సంహరిస్తాడు. వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది యుగాది అంటే సృష్టి ప్రారంభమైనదే ఉగాదిగా అంటారు. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. తెలుగువారే కాకుండా మరాఠీలు గుడిపడ్వగా, తమిళులు పుత్తాండుగా, మలయాళీలు విషుగా, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బేషాగ్గా జరుపుకుంటారు ఈ ఉగాదిని. ఉగాది రోజు ప్రాముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచులు సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కో పదార్థం ఒక్కో భావాన్ని తెలుపుతుంది. బెల్లం తీపి అంటే ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు అంటే బాధ కలిగించే అనుభవాలను తెలుపుతుంది. చింతపండు పులుపు జీవితంలో నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు వస్తాయి, దానికి ప్రతీతి. పచ్చి మామిడి ముక్కలు వగరు అంటే కొత్త సవాళ్లు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఇలా షడ్రుచులతో ఉగాది పండుగను జరుపుకుంటాం.